హరి ఓం. వీక్షకులారా, ఒక వాస్తవ స్థితి, ప్రస్తుతం నడుస్తున్న స్థితి, నిశిత పరిశీలనకి గాని అర్థం కాని స్థితిని మీతో పంచుకుంటానండి. ప్రస్తుతం మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం చాలా నింపాదిగా స్లోగా ఉంది. ఎందుకంటే బాహ్యంలో దేహాలతో కొట్టుకుంటే, దేహం ధరించిన ఆయుధాలతో కొట్టుకుంటే, యుద్ధం చేస్తే అప్పుడు ఎదుటివాడు బలహీనపడినప్పుడు దెబ్బ మీద దెబ్బ కొట్టేస్తారు. ఎందుకంటే అక్కడ చంపడమే లక్ష్యం. కురుక్షేత్రమైనా, రామ రావణ యుద్ధమైనా, గతంలో నడిచినటువంటి ప్రపంచ యుద్ధాలైన శరీరాలతో, శరీరం ధరించిన ఆయుధాలతో పోరాడితే స్థితి ఇలాగే ఉంటుంది. కానీ మెదళ్ళే ఆయుధాలుగా పోరాడితే అవతలి వాడు బలహీనపడి స్పృహ తప్పినట్టు నిస్సహాయంగా నిస్త్రాణగా కూలిపోయినప్పుడు యువతల వాళ్ళం వేచి చూస్తాం. వాడైతే వేచి చూడలే, దెబ్బ మీద దెబ్బే కొట్టాడు, నా మీదైనా పీవీ వర్గం మీదైనా. అప్పుడు ఓటమి స్ట్రాటజీ కాబట్టి ఓర్చుకున్నాం. ఎందుకంటే స్పయింగ్ని ఎక్స్పోజ్ చేయడమే నిర్వీర్యం చేయడం గనక ఓర్చుకుని మరీ చేసాం. అదే ఇప్పుడు మేము చేసేటట్లయితే అప్పుడు ఎదుటివాడు నిస్త్రాణలో పడి ఉన్నప్పుడు మేము వేచి చూస్తాం. ఎందుకంటే దెబ్బ మీద దెబ్బ మనసుతో మనసు మీద కొట్టాలి, మానసిక యుద్ధ తంత్రాలు. వాడు స్పృహ తప్పి ఉన్నాడు, ఎలా కొడతాం? సోడా కొట్టాల్సిందే మొహం మీద. అదేదో సినిమా భామనే సత్యభామనేలో కమల్ హాసన్ ఆడవేషం వేస్తాడు. అది కనిపెట్టినటువంటి ఆ ఇంటి ఓనర్కో టైలర్ గాడికో మొహం మీద నీళ్లు పోసి కట్టేసి కొడతారు. వాడు స్పృహ తప్పితే మొహం మీద సోడా కొట్టి తర్వాత మళ్ళీ కొడతారు. ఎందుకంటే స్పృహ లేనప్పుడు కొడితే వాడికి ఎలా తెలుస్తుందని. మానసిక యుద్ధ తంత్రాలు కూడా అంతే. అందుకే ఇప్పుడు చెంబా కూటమి గప్పు చొప్పున ఆ ట్యాంపర్ భయానికి వణుకుతూ కూర్చుంది. లోక్సభలో నిలదీస్తుంటే మోడీ వణుక్కుంటూ మంచినీళ్ళు తాగుతూ ఉన్నాడు. వీళ్ళందరికీ సమయం అందుకే ఇవ్వబడుతుంది. ఎందుకంటే నకిలీ కణిక గూఢచర్య వలయాన్నిది శత్రువుని చంపడం అనే స్ట్రాటజీ. మాది శత్రువుని చంపడం మా టార్గెట్ కాదు, ఓడించడం టార్గెట్. దీన్ని చాలా సినిమాల్లో వాడారు కూడాను. కాబట్టి దీన్ని ఈ మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధాన్ని పరిశీలించండి. ఎందుకంటే సామాన్యులే ఇందులో సైనికులు. మీకు తెలిసినా తెలియకపోయినా, తెలియని వాడు తన్నులు తింటూ ఉంటాడు, తెలిసిన వాడు ఆ కార్పొరేట్లని తంతూ ఉంటాడు, లేదా పెత్తందారులని తంతూ ఉంటాడు. అందుకే ఇది పెత్తందారులకి పేదవారికి మధ్య యుద్ధం అన్నది. ఇదే ఈ మాట వైఎస్ రాజశేఖర్ రెడ్డి కొడుకు వైఎస్ జగన్ నోట వినబడింది. వైఎస్ రాజశేఖర్ రెడ్డి నోట అతడి అనూహ్య హెలికాప్టర్ ప్రమాదానికి ముందు రోజుల్లో ఒక మాట వినబడేది, నేను మీ నాయకుళ్ళ శత్రువు చావాలని కోరుకోనయ్యా, ఓడించాలని కోరుకుంటాను అని. కాబట్టి పరిశీలించి చూడండి.
Check yourself, common man. You can understand this war with wisdom as weapon. నా వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others and subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality. Thank you for watching.